ఈరోజు మన యువనాయకుడు నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కార్యాలయంలో నెల్లూరు సిటీ కార్పొరేటర్లు మరియు ఆయన అభిమానులు అందరం కలిసి ఈరోజు ఒక ఆనంద ఉత్సవంలో ఈరోజు మనం బర్త్డే చేసుకుంటున్నాం ఈరోజు పార్టీ ఆదేశాల ప్రకారం ఈరోజు కేకు పోయొద్దని చెప్పి ఒక చెప్పటం అదేవిధంగా పార్టీ ఆదేశాల ప్రకారం మనం ఈరోజు ముందుకు పోతున్నాం ఈరోజు నాయకుడు నారా లోకేష్ గారు ఐటీ విద్యాశాఖ మంత్రిగా ఆయన తండ్రి మన ప్రీతమ్మ నాయకులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడుగా ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయాలు తండ్రిని మించిన తనయుడుగా ఈరోజు ముందుకెళ్తున్నాడు ఎందుకంటే ఐటీ విద్యాశాఖలో ఆయన తీసుకొచ్చిన మార్పులు అంతా ఇంత కాదు ఈరోజు రాష్ట్ర భవిష్యత్తునే మార్చేస్తున్నాయి డేటా ఏఐ డేటా ఈరోజు తీసుకువచ్చిన విధానం ఈరోజు రాష్ట్ర చరిత్రనే మార్చేసే విధంగా ముందుకు పోతుంది సన్న బియ్యం ఈరోజు భోజనం పెడుతున్నారంటే ఈరోజు లోకేష్ గారు చల్లే అంతేకాదు కార్యకర్తల కోసం ఆయన తీసుకున్న శ్రద్ధ కానీ ఆయన తీసుకుంటున్న భద్రత ఏ కార్యకర్తకి ఏ స్థాయిలో చిన్న కార్యకర్త కానీ పెద్ద కార్యకర్త ఏ స్థాయిలో ఇబ్బంది వచ్చినా ముందుండి ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు అంతా ఇంత కాదు ఈరోజు రాష్ట్ర చరిత్ర ఇండియా ప్రపంచ దేశ చరిత్రలోనే ఇంత అత్యధిక సభ్యత్వం గల పార్టీ ఏదీ లేదు తెలుగుదేశం పార్టీ దానికి మూల కారణం లోకేష్ గారు ప్రతి కార్యకర్తకి సభ్యత్వంలోనే ఒక బీమా పథకాన్ని ఏర్పాటు చేసి ఎవరికి ఇబ్బంది వచ్చినా ఆ బీమా ద్వారా వాళ్ళకి ఐదు లక్షలు వచ్చేటట్టు కూడా చేసింది కూడా ఈరోజు లోకేష్ గారు భావితరాలకు లోకేష్ గారు ఒక ఆదర్శం ఈ రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యమంత్రిగా మేము ఆయన చూడాలని ఆకాంక్ష మాకు ఎంతైనా ఉంది ఆ భగవంతుడు ఆయనకి నిన్ను నూరేళ్ళు ఆయురారోగ్యాన్ని ఇచ్చి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే శక్తిని కూడా ఆ భగవంతుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఆనందోత్సవాలకు ఆయనకి మీ ద్వారా నేను బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆయనకి ఆయన కుటుంబానికి అదేవిధంగా ఈ పార్టీ భవిష్యత్తును కూడా ఆయన మార్చే శక్తి కూడా ఆయనకి ఇవ్వాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను